నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ఇక వార్తల్లోని ముఖ్యాంశాల్ని ఇప్పుడు చూద్దాం.
గుంటూరు 23వ డివిజన్ రఘురాం నగర్లో అంగన్వాడీ సాధికార సంస్థ గుంటూరు పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి లాం నవమి సచివాలయం సిబ్బందితో కలిసి ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేశారు. ప్రతి నెల ఉదయాన్నే 6 గంటలకు తమ ఇంటికి వచ్చి డోర్ తట్టి భరోసా పెన్షన్లను అందిస్తున్నారని ఎంతో ఆనందంగా ఉందని ఈ ప్రాంత ప్రజలు వెల్లడించారు. ప్రభుత్వం అందిస్తున్న ఈ భరోసా పెన్షన్లు తమ జీవితాలలో వెలుగులు నింపాయని సంతోషాన్ని వ్యక్తపరిచారు. ప్రతి ఒక్కరూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ధన్యవాదాలు తెలిపారు.
ప్రతి నెల ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఉదయం 6:30 కల్లా ఇంటికి వచ్చి తలుపులు కొట్టేల్లా డోర్ ఓపెన్ చేసి మాకు ఇప్పిస్తున్నారండి. చంద్రబాబు నాయుడు గారు మాకు చాలా హెల్ప్ చేస్తున్నారు. దాని మూలాన మేము చాలా మంది చాలా మంచిగా బతుకుతున్నామండి. మందులు కానీ దేనికి మేము కష్టపడకుండా హ్యాపీగా ఉంటున్నాం సార్.
మాకు దేవుడి దయ వల్ల, చంద్రబాబు నాయుడు వల్ల 15,000 రూపాయలు అందుతున్నాయి ప్రతి నెల. అసలు ఎక్కువసేపు కూర్చోలేను, ఎక్కువసేపు పడుకోలేను, ఎక్కువసేపు నిలబడలేను. చంద్రబాబు నాయుడు thanks. మంచి మంచి హృదయం, బాగా పరిపాలన చేస్తున్నారు. ప్రతి నెల లావు నవమి గారు అందరికీ పింఛను అందిస్తున్నారు.
అందరికీ నమస్కారం అండి. ఒకరోజు ముందుగానే ఎన్టీఆర్ భరోసా, మాది గుంటూరు పశ్చిమ నియోజకవర్గం 23వ డివిజను 164వ బూత్ అండి. ఇక్కడ సచివాలయం సిబ్బంది 6:30కే వచ్చేసి ఉన్నారు. ప్రతి నెల కూడా మంచిగా ఇంటింటికి వెళ్ళి పంచుతున్నారు. వికలాంగుల పెన్షను, వృద్ధాప్యుల పెన్షను, వితంతు పెన్షను ప్రతి ఒక్కటి కూడా ఇంటింటికి వెళ్ళి డోర్ టు డోరు వాళ్ళకి సచివాలయం సిబ్బందితో పాటు మేము దగ్గరుండి ఎవరు మిస్ కాకుండా వాళ్ళకి ఈ పెన్షన్ అన్నది అందించడం జరుగుతుంది. పైగా రేపు సెలవు అవటం వల్ల ఒకరోజు ముందుగానే ఈ పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. ఈ పెన్షన్దారులు ప్రతి ఒక్కరు సంతోషంగా హర్షం వ్యక్తం చేస్తున్నారు. చంద్రబాబు నాయుడు గారు నిండు నూరేళ్లు బతకాలని అందరూ ఆశీర్వాదిస్తున్నారు. మంచి పరిపాలన విధానం బాగుంది అని. Thank you sir.